మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై జై కిసాన్.
మామ ఎన్నికి రా.
జై కిసాన్,
ఏడు వరకు పోతారు? ఏడు వరకు పోతారు? సార్, సార్, సార్.
దేశభక్తులు, అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఈ జరిగే కార్యక్రమం మనము విజయం వైపు వెళ్తున్నాం, అది నిస్సందేహం. కానీ మనందరం కూడా ఏంటిదంటే మన సైనికులకి, వాళ్ళ ధైర్య సాహసాలకి మనం హ్యాండ్సప్ చెప్పాల్సి ఉంది. ఎందుకంటే వరకు ప్రపంచమంతా కూడా భారతదేశం తప్పు చేయలేదు, భారతదేశము యుద్ధానికి పోలేదు, భారతదేశం ఎవరు
హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలానే మన కార్యక్రమాలు ఎప్పుడన్నా సరే మనం రావాలి. ముఖ్యంగా మనం అందరం కూడా ఈరోజు ఎందుకు కలిసాము మీ అందరికీ తెలుసు. పహల్గాం దాడిలో హిందూ సోదరులు చాలా మంది చనిపోయినారు. దానికి ప్రతీకార చర్యగా మన ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో వేచి చూసి ఆ విధంగా ఒకరోజు అర్ధరాత్రి సరిగ్గా 25 నిమిషాల్లోనే 9 స్థావరాల మీద, ఉగ్రవాదుల స్థావరాల మీద దండయాత్ర చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే విచక్షణ మీదుగా వాళ్ళ స్థానం యొక్క కుటుంబాల మీద దాడి చేయలేదు. ఎవరైతే ఉగ్రవాదాన్ని పోషిస్తున్నారో ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి 100 మంది ఉగ్రవాదుల్ని యొక్క అంతం చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, పాకిస్తాన్ వాళ్ళు మన సైనికుల మీద దాడి చేయడానికి భయపడుతున్నారు. ఎక్కడ కుటుంబాలు కనిపిస్తే ఆ కుటుంబాల ఇళ్ల మీద దాడి చేస్తున్నారు. దానివల్ల మన వాళ్ళు కొంతమంది హిందూ బంధువుల కుటుంబాలన్నీ కూడా కొంతమంది దెబ్బతింటున్నాయి, ఇళ్ళు దెబ్బతింటున్నాయి. అయినా సరే మంచి అవకాశం అన్నమాట. మనం ప్రపంచ దేశాలన్నీ కూడా మనకు సపోర్ట్ ఇస్తున్నాయి, ముందు నుంచి చెప్తున్నాయి కూడా, మేము మా జోలికి ఎవరు రాకూడదు, వస్తే మాత్రం మేము ఊరుకోమని చెప్పి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనమందరం కూడా ఈ యొక్క ప్రభుత్వానికి, భారతీయులకి వెనకాల ఉండి మనము దేనికైనా సరే రేపు అవసరమైతే మనం అందరం కూడా ఆర్థిక స్తోమను ఇచ్చేసిన సందర్భము. అట్లానే ఒకసారి మన సందర్భంలో రక్తం కావాల్సి వచ్చింది అక్కడ సైనికులకి. మన వాళ్ళందరూ ఒక్క పిలుపుతోటి కొన్ని వేల మంది వెళ్ళి రక్తం మన యొక్క సైనికులు రక్తం ఇచ్చే సందర్భం. ఇలాంటి డైరెక్ట్ గా యుద్ధం చేయక్కర్లేదు, కనీసం మనం ఆ వెనకాల నుండి మనం చేయూతనిచ్చేటువంటి సందర్భం రావాలి. కాబట్టి ఇప్పటి నుంచే మనము దానికోసం ప్రిపేర్.
దేశభక్తులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఈ జరిగే కార్యక్రమం మనము విజయం వైపు వెళ్తున్నాం, అది నిస్సందేహం. కానీ మనందరం కూడా ఏంటిదంటే మన సైనికులకి, వాళ్ళ ధైర్య సాహసాలకి మనం హ్యాండ్సప్ చెప్పాల్సి ఉంది. ఎందుకంటే
మన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు యుద్ధం ఇంకా జరుగుతూనే ఉంది. పహల్గాంలో జరిగినటువంటి ప్రతీకార చర్యలో కేవలం 25 నిమిషాల్లోనే 9 కేంద్రాల్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలన్నింటినీ ధ్వంసం 25 నిమిషాల్లోనే చేసి తిరిగి వచ్చినటువంటి మన సైనిక బృందాలకు అంతటికీ మనము జయ జయ ధ్వానాలు పలుకుతూ మనము చేసినటువంటి ఈ దీనికి ప్రతీకారేచ్ఛగా దాదాపు 15 మిలిటరీ కేంద్రాల మీద పాకిస్తాన్ డ్రోన్లతోనూ, మిసైళ్లతోనూ, యుద్ధ విమానాలతోనూ దాడి చేయడం జరిగింది. నిన్న దాటిని అన్నిటిని కూడా ఎదుర్కోవడం జరిగింది. వాటిని అన్నిటినీ కూడా తుత్తునియలు చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతము పూర్తి స్థాయి యుద్ధము జరుగుతుంది. ఈ రోజు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది మన దేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని జాతీయవాద ప్రభుత్వానికి ఒక మంచి అవకాశము. 70 సంవత్సరాలుగా మనం పడుతున్నటువంటి ఈ బాధలకు చరమాంకం కలగాలంటే పీఓకేను, గిల్గిత్ బల్తిస్తాన్ లో వీటన్నిటినీ కూడా మనం స్వాధీనం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అట్లే బలూచిస్తాన్ లో వేరీకృతం చేసి టీటీపీ ద్వారా పాకిస్తాన్ ను కూడా వేరు చేసి సింధు మీద దాడి చేసి ఆల్రెడీ దాడి చేశారు, ఇప్పుడు కూడా దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మొత్తము ప్రపంచ పటము మీద పాకిస్తాన్ లేకుండా ఉంటేనే మనము చక్కగా నిద్రపోగలుగుతాము. లేకపోతే మనకు లక్షల కోట్లు ప్రతి సంవత్సరము వృధా అయిపోతున్నాయి. ఉగ్రవాదులు అనే వాళ్ళు ఒక చిట్టెలుకలు అన్నమాట, వచ్చేసి కరిసిపోతూ ఉంటారు. వీళ్ళు ఒకసారి కాదు, 1999లో ముంబై మీద పేలుళ్ళు జరిగిన వందల మందిని చంపిపోయారు. కానీ అప్పుడు ప్రభుత్వం స్పందించలేదు. వందల మందిని చంపినా కూడా స్పందించని ప్రభుత్వాలను మనం వాటిని బంగాళాఖాతంలో తోసిపారేయాలి. కొద్ది మందిని చంపినా కూడా స్పందించి యుద్ధం చేసి
విజయోత్సవ ర్యాలీ అంటే భారతదేశం యొక్క విజయోత్సవ ర్యాలీ అనే పేరుతోటి మనము సైనికులకి ఎక్కువ ధైర్య సాహసాలు చేస్తున్న వాళ్ళకి మేము వెంట ఉన్నామని చెప్పేసి దానికోసం ఈరోజు మేము ర్యాలీ చేస్తున్నాము. ఈ ర్యాలీ రామేశ్వరం నుంచి గాంధీ రోడ్డు మీదుగా శివాలయం సెంటర్ వరకు చేయడం జరుగుతుంది. ఈరోజు అన్ని కుల సంఘాల వాళ్ళు, అన్ని దేవాలయ కమిటీలు, ఆర్ఎస్ఎస్, విశ్వహిందూ పరిషత్ మరియు ఊర్లో అన్ని రకాలైనటువంటి సంస్థల యొక్క పెద్దలు కూడా దీనికి రావడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం అయితే ఇక్కడ అందరం మేమందరము మేము కలిసి ఉన్నాము, దేశానికి అవసరమైతే మేము మీ వెంట కలిసి పనిచేసేదానికి ఉన్నాము అనే సందేశం అందరికి కూడా తెలియజేయడానికి కోసం ఈ రోజు ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం చాలా చక్కగా విజయవంతం జరిగింది. చాలా ధన్యవాదాలు. నాగార్జున్, విశ్వహిందూ పరిషత్ జిల్లా.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.